హలో అండి, నమస్తే, welcome to L K channel. Friends, చూసే ప్రజెంట్ మనం pileru మార్కెట్లో అయితే ఉన్నామండి. సో ఇక్కడ ప్రతి ఒక్క ఆదివారం అనేది ఉదయం ఐదు గంటలకు మార్కెట్ స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఐదు నుంచి పదకొండు పదకొండున్నర వరకు అయితే ఉంటుంది. ఇక్కడ చూస్తా అనేది మనము టాప్ క్వాలిటీలో ఉండే నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు అండి. సో అక్కడ బ్రీడర్స్ వస్తాయి, అలాగే బ్యాచ్లు బ్యాచ్లు పొట్టేళ్ళు వస్తాయి అనమాట. సో మంచి క్వాలిటీలో ఉండే పొట్టేళ్ళు కూడా వస్తాయి అనమాట. బ్రీడర్స్ అనేటివి వస్తూ ఉంటాయి. సో వచ్చే బ్రీడర్స్ ఏం రేట్లు పోతున్నాయి, ఎట్లా ఉన్నాయి, ఏమైంది క్లియర్గా కనుక్కుందాం. ఇందులో బ్రీడర్లో ఎక్కువ నెల్లూరు జుడిపి అయితే ఉంటాయి, అందులో ఎర్రవి కూడా ఉంటాయండి. పెద్ద సైజులో ఉండే ఎర్ర పొట్టేళ్ళు మాచర్ల అటు సైడ్ కదిరి అనంతపురం సరుకు కూడా అయితే ఉంటుంది అనమాట. సో అడ్రస్ మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి chittor డిస్టిక్ అండి. ప్రజెంట్ డివైడ్ అయిన అన్నమయ్య డిస్టిక్. సో ఇక్కడ ఉదయం ఐదు గంటల నుంచి పదకొండున్నర పన్నెండు వరకు అయితే ఉంటుంది. మధ్యాహ్నం పైన అనేది సో పశువుల మార్కెట్ అనేది జరుగుతుంది అనమాట. ఎవరైనా ఆసక్తిగా ఉన్న వాళ్ళు, ఇంట్రెస్ట్గా ఉన్న వాళ్ళు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు అనమాట. కంటిన్యూగా మన ఛానల్ వీడియోలు అయితే వస్తున్నాయి అనమాట. హాయ్. సో ఫ్రెండ్స్, ముందుగా చూద్దాం మనము ఫస్ట్ ఈ బ్రేడర్ సంబంధించిన చూద్దాం. దాని తర్వాత వచ్చి బ్యాచ్లు బ్యాచ్లుగా ఉంటాయి నెల్లూరు జుడిపిలో బ్రేడర్లు కూడా. సో అవేం రేట్లు పోతున్నాయి చూద్దాం. హాయ్ అన్నా, ఎన్ని ఒకటే తెచ్చిందా? సో చూస్తే మంచి సైజులో ఉంది. పళ్ళు వేసిందనా? రెండు బళ్ళతో ఉంది. ఓకే, రెండు బళ్ళతో అయితే ఉండాలన్నమాట. పొటేన్లు గొర్రెలు గొర్రెలు పైకి పొట్టేలే. రెండు బళ్ళు రెండు బళ్ళతో ఉంది. ఎన్ని కిలోలు రావచ్చన్నా? ఎన్ని కిలోలు రావచ్చు మీ అంచనాకి? ఇరవై ఏడు ముప్పై లోపల. ఓకే, ముప్పై లోపల అయితే వస్తుందని చెప్తున్నాడు. సో ఇరవై ఏడు ముప్పై అని చెప్తున్నమాట. రెండు బళ్ళతో అయితే ఉంది. రెండు బళ్ళు అంటే మనకి దగ్గర దగ్గర ఒక రెండు సంవత్సరాలు ఉంటుందా ఏజ్? రెండు సంవత్సరాలు. ఎంత చెప్తాను ధర? ఇరవై తొమ్మిది, ట్వంటీ నైన్ థౌసండ్ అని చెప్తారండి. దీన్ని చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చండి. సో ఈ పొట్టేలు మనం చూస్తున్నాం కదా, మంచి క్వాలిటీలో ఉంటే నెల్లూరు రూపాయలు అనమాట. ట్వంటీ నైన్ థౌసండ్, ఇరవై తొమ్మిది వేల రూపాయలు అని చెప్తారు, కానీ వ్యాపారం అనేది చేసుకోవచ్చండి, తగ్గింపు అనేది ఉంటుంది. సో ఇట్లాంటి బ్రీడర్స్ ఇంకా ఎన్ని వచ్చినాయి ఏమనేది క్లియర్గా అయితే మాట్లాడదాం. ఇది కూడా మంచి క్వాలిటీలో ఉన్నది. హాయ్, ఏం ఒకటే తెచ్చారా? అది ఇది ఓకే, ఇది ఇది రెండు పిల్లలు అయితే ఉన్నాయండి అన్న దగ్గర చూద్దాం. సో ఇది కూడా బ్రీడర్లే కానీ చిన్న సైజు, అంతా ఒక ఎనిమిది తొమ్మిది నెలలు ఆ విధంగా అయితే ఉంటాయి. సో ఇది ఒక తొమ్మిది నెలలు పైన అట్లా ఉంటుంది. తొమ్మిది నెలలు ఉంటుందా, ఎక్కువ ఉంటుందా? అంతేనా? ఏం చెప్తున్నావా? ఇరవై ఆరు చెప్తున్నావు. ట్వంటీ సిక్స్ థౌసండ్ అని చెప్తారండి దీన్ని చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చండి. మనకు మీట్ క్యాలిక్యులేట్ చేసుకుంటే ఒక పదహైదు పదహారు కిలోలు ఆ విధంగా రావచ్చు. ఇరవై లోపల అయితే వస్తుంది, ట్వంటీ లోపల అయితే వస్తుంది అనమాట. ట్వంటీ సిక్స్ థౌసండ్ అని ప్రైస్ చెప్తారు. సో బ్రేడర్స్ కాబట్టి కాస్త ధర ఎక్కువగానే ఉంటుందండి ఇవి మామూలు దాంట్లో కంటే. సో మీరైతే మంచి క్వాలిటీలో ఉండేదాన్ని చెక్ చేసుకొని తీసుకోవాల్సి వస్తుంది. సో రంగు కానీ, దాని జాలలు కానీ, తల కానీ, తల కొమ్ము కానీ, సో ఇవన్నీ చూసుకొని మీరైతే బ్రేడర్స్ అయితే తీసుకోవాలన్నమాట. ఒక ముప్పై నలభై గొర్రెలకు గాను ఈ ఒక్క పొడేలని తీసుకుంటారండి. సో దాన్ని బట్టి మనం దాని బ్రీడ్ దింపుకోవడానికి కాబట్టి మంచి క్వాలిటీలోనే తీసుకోవాలని. అలాగే లోపల పోదాం ఇంకా మనం ఏమున్నాయో. ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తా అనేది ప్యూర్ బ్లాక్ లో ఉండే నల్ల పొట్టేళ్ళు అనమాట. సో మరి ఎక్కడ ఏమాత్రం కూడా కొద్దిగా కూడా వైట్ లేవు, మొత్తం ప్యూర్ బ్లాక్ లో అయితే ఉన్నాయి. అన్నాలు కొన్నిట్టు ఉన్నారు. అన్నగారు కొనుక్కున్నారా అమ్ముతున్నారా?
కొనుక్కున్నానా?
కొనుక్కున్నారా? ఎందుకు నల్లయే సెలెక్ట్ చేసి కొనుక్కున్నారా?
పిల్లలంటే బాగుంటాయి, దెయ్యాలు మారుతుంటాయి, దెయ్యాలు మారుతుంటాయి అనేసి.
అట్లా కాదన్నా, మీకు గొర్రెల పైకా లేకపోతే మామూలుగానా?
అమ్మేదానికి.
మేము అమ్మేదానికే. ఓకే, ప్యూర్ బ్లాక్ అంటే చూసుకోవచ్చు. ఇవి మొత్తం బ్లాకే సెలెక్ట్ చేసుకున్నారన్న. ఎంత పడ్డాయి ఏమంటున్నారు? ఇవి అయితే మీడియం సైజ్ అండి, ఒక సెవెన్ మంత్స్ ఆ విధంగా అయితే ఉంటాయి అనమాట.
లైన్లో ఉండి మాట్లాడరా.
ఏ నెలలు ఆ విధంగా అయితే ఉంటాయి. సో ఎంత పడ్డాయి ఏమనుకున్నా అన్నగారు? ఎంత పడ్డాయన్నా?
ముప్పై వేలు పడినా
మూడు, ఒకటి పదివేలు పడింది. ఒక ఆరు నెలలు ఏడు నెలలు ఉంటాయి అంతేనా?
అంతే.
ఎక్కువ ఉంటాయా? ఒకటి ఎన్ని కిలోలు రావచ్చు మీ అంచనాకి?
తొమ్మిది కిలోలు రావచ్చు.
తొమ్మిది కిలోలు. సో తొమ్మిది కిలోలు పది కిలోల లోపల అయితే చెప్తానండి. సో ఒక్కొక్క దాన్ని పదివేల రూపాయలు అని చెప్తున్నాడు ప్రైస్ వచ్చేసరికి. సో టెన్ థౌసండ్ రూపీస్ అనేది పడింది అని చెప్తున్నాడు ఒక్కొక్క పిల్లని. సో చూసుకోవచ్చండి, మంచి క్వాలిటీలో ఉన్నాయి, మంచి రంగు అనమాట. సో ప్యూర్ బ్లాకే, క్వాలిటీ అంటే బాగానే ఉన్నాయి, తల అంతా కూడా బాగానే ఉంది. అన్నగారు ఎక్కడి నుంచి వచ్చారన్న?
జనవరి నుంచి
పెనుమూరు. ఎట్లుంది మార్కెట్?
మార్కెట్ కొంచెం రేట్లు ఉన్నాయన్నా.
రేట్లు ఎక్కువ ఉన్నాయా తక్కువ ఉన్నాయా? రేట్లు ఎక్కువగానే ఉన్నాయి. ఇక్కడ చూసేదనమాట, అంతా పదివేలతో అయితే కొన్నారంటే అన్నోళ్ళు చూసుకోవచ్చు. అయితే మనం లోపలికి అయితే పోదామండి. సో దాని తర్వాత ఉండే బ్రీడర్లు ఎన్ని వచ్చాయి కనుక్కుందాము. ఇంకా బ్యాచ్లు కూడా వస్తాయండి. ఈ మధ్య అయితే ఎర్ర పొట్టేళ్ళ బ్యాచ్లు కూడా వచ్చినాయి. ఫస్ట్ ఇవి అడిగిన తర్వాత, బ్రీడర్లు అడిగిన తర్వాత బ్యాచ్లు చూద్దాం. అన్నగారు అమ్ముతారా కొన్నారా?
అమ్మేదే
అమ్మేదే. ఓకే, ఎన్ని బళ్ళతో ఉందన్న?
అరుగుల్లో.
ఆరు బళ్ళతో ఉంది. ఓకే, చూసండి, మంచి పెద్ద సైజులో ఉండే పొట్టేలు ఆరు బళ్ళతో అయితే ఉందంటున్నాడు. సో మనకు త్రీ ఇయర్స్ అబోగా ఉండొచ్చు అండి, మూడు మూడు సంవత్సరాల పైన ఉండొచ్చు. ఎన్ని కిలోలు రావచ్చు అన్న మీ అంచనాకి? ఎన్ని కిలోలు రావచ్చు? ఒక అంచనాకి ముప్పై కిలోలు వస్తుందా, ఇరవై కిలోలు వస్తుందా, ముప్పై ఐదు వస్తుందా, ముప్పై పైన వస్తుంది. ఓకే, థర్టీ అబోగా మీట్ అయితే చెప్తున్నాండి. ధర ఎంత చెప్తున్నా? ముప్పై నాలుగు, థర్టీ ఫోర్ థౌసండ్ అనేది చెప్తారండి. దీనికి చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చండి, తగ్గింపు అనేది ఉంటుంది. సో థర్టీ ఫోర్ థౌసండ్ ముప్పై నాలుగు వేల రూపాయలు చెప్తారని తగ్గింపు అనేది ఉంటుందండి. సో ఇప్పుడే లేదా మనం చూస్తున్నాం అనమాట. సో బ్రైడర్ ఇది కూడా. సో కొంచెం మనకు చూడొచ్చు, కొమ్ము అంతా కూడా బాగానే ఉంది. కొంచెం ముదురు పొట్టేలు అని కూడా చెప్పచ్చు అనమాట. కొంతమంది ఈ ఇట్లాంటి ముదురుగా ఉండే పొట్టేలు తీసుకుంటారు, కొంతమంది చిన్నపిల్లల కాడి నుంచి తీసుకొని క్వాలిటీని బట్టి దాన్ని కూడా మేపుకుంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ఉంటుంది అనమాట బ్రీడర్స్ లో సెలక్షన్ అనేది. అన్నగారు అని చెప్తాను రా? ఇరవై ఐదు. పళ్ళునా? పళ్ళు వేసిందా? ఎన్ని పళ్ళుతుంది? ఎన్ని పళ్ళుతుంది? నాలుగు పళ్ళుతుంది. సో నాలుగు పళ్ళ మీద ఏమంటారని చెప్తారు. ఇరవై ఐదు వేలు అండి, ట్వంటీ ఫైవ్ థౌసండ్ రూపీస్ అని చెప్తారు. కానీ వ్యాపారం అనేది చేసుకోవచ్చండి. ఇరవై ఐదు వేల రూపాయలు అనేది దీని అయితే చెప్తాడు అనమాట. సో పిల్ల అయితే బాగానే ఉంది, చూసుకోవచ్చండి. ఈ పిల్లని అయితే మనం చూస్తుంది. సో దాని తర్వాత ఉండేది పెద్ద పొట్టేలు చూద్దాం. దాని తర్వాత నెల్లూరు జుడిపిలో ఉండే బ్యాచ్లు కూడా వచ్చినాయి అనమాట. అంతా కూడా నెల్లూరు జుడిపిలో ఉండే బ్యాచ్లే. సో ఆ బ్యాచ్లో ఒక్కొక్కటి ఏం చెప్తారో కూడా కనుక్కుందాం.
ఇక్కడ చూస్తే పెద్ద సైజులో ఉండే పొట్టేళ్ళు ఉన్నాయా అన్నగారు? అమ్మేదానికే కదా. ఎన్ని బళ్ళు అన్నా? పళ్ళు అయింది, ఆరు బళ్ళు అయిందండి. చూసుకోవచ్చు, అంతా ఒక త్రీ ఇయర్స్ అబోగా ఉండొచ్చు. సో చూసుకోవచ్చు. ఎంత చెప్తారన్నా? ఎంత చెప్తాను? ఇరవై ఇరవై ఏడు ట్వంటీ సెవెన్ థౌసండ్ అని చెప్తారని చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చండి. సో తగ్గింపు అనేది ఉంటుంది. ఇరవై ఏడు వేల రూపాయలు, ఇరవై ఏడు రూపాయలు అని చెప్తారు కానీ తగ్గించి వ్యాపారం అనేది చేసుకోవచ్చండి. ట్వంటీ సెవెన్ థౌసండ్ రూపీస్ మనకు మీట్ క్యాలిక్యులేట్ చేసుకుంటే ఒక థర్టీ ప్లస్ వచ్చేది ఉంది. ముప్పై కిలోలు వస్తుందన్నా? ముప్పై పైన వస్తుంది. సో థర్టీ ప్లస్ అనేది మీట్కి చెప్తానండి మనకు. ఒక సెట్ ఒకటి కూడా ఉండొచ్చు. ఎల్కేఎస్నా? ఏం చెప్తారన్నా? ఇరవై పళ్ళు నాలుగు పళ్ళతో ఉంది. ఓకే, ఇరవై వేల రూపాయలు అని చెప్తారండి. నాలుగు పళ్ళతో అయితే ఉండాలని చెప్తాను. ఈ పొట్టేల్ని ఎన్ని కిలోలు రావచ్చా? ఇరవై రెండు ఇరవై మూడు. సో ఇరవై రెండు ఇరవై మూడు కిలోలు ఆ విధంగా చెప్తున్నాడు. నాలుగు పళ్ళతో అయితే ఉండాలని చెప్తున్నాడు అనమాట. సో చెప్పడం అయితే ఆ రేటు ఉంది కానీ తగ్గించి వ్యాపారం చేసుకోవచ్చండి. కొంచెం తగ్గించి వ్యాపారం చేసుకొని తీసుకోవచ్చండి. సో ఈ పిల్లని అయితే మనం చూస్తున్నాం, ఇలా అయితే బాగానే ఉంది. సో దాని తర్వాత చూస్తున్నాను ఇక్కడ అన్ని బ్యాచ్లు అండి. సో ఈ బ్యాచ్ల్లో ఏం రేట్లు చెప్తారని కనుక్కుందాం. దాని తర్వాత ఇంకా ఒకటో రెండో క్వాలిటీలో ఉండేటివి ఉన్నాయి. సో ఈ రెండు పొట్టేళ్ళు చూద్దామండి. ఇవైతే బాగానే ఉన్నాయి పిల్లలు. ఈ పిల్లలు చూసుకొని వాళ్ళ బ్యాచ్లు అడుగుదాము. ఏం చెప్తానన్న జత? నలభై. ఇంకా పల్లెలే కదా. నలభై వేల రూపాయలు అని చెప్తారండి. చెప్పడం వ్యాపారం చేసుకుంటే ఒక్కొక్క పిల్ల అనేది ఇరవై వేల రూపాయలు అని చెప్తారు. సో క్వాలిటీలో ఉండే జుడిపి పిల్లలు ఇవి కూడా. సో ఒక్కొక్క పిల్ల ట్వంటీ థౌసండ్ రూపీస్ అని చెప్తారండి. చెప్పడం అయితే ఆ రేటు ఉంది కానీ వ్యాపారం చేసుకోవచ్చు, తగ్గింపు అనేది ఉంటుంది. సో దాని తర్వాత ఇక్కడ ఒక పెద్ద సైజు పోటీలు ఉంది. సో దీన్ని ఏం చెప్తారో కనుక్కుందాం. అన్నా ఏం చెప్తారన్నా? కొనుక్కున్నారా? Very good. ఎంత ఎంత పడింది? పద్దెనిమిది అన్నారా? పర్వాలేదన్నా. పద్దెనిమిది వేల ఐదు వందలకి అయితే కొన్నాడు చూసుకోవచ్చు. ఇది ఎయిటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి అయితే ఫైనల్గా కొన్నామని చెప్తున్నారు. ఈ పొట్టేలను అయితే మనం చూస్తున్నామండి. సో పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు అనేది ఫైనల్ రేట్కి మనం చెప్తున్నాం. సో కొంచెం పెద్ద సైజు ముదురు పొట్టేలే కాస్త చూసుకోవచ్చు. మనకైతే ట్వంటీ ప్లస్ అయితే తెచ్చుడు కదా అనమాట. ఇరవై కిలోల పైన అయితే వచ్చాడు అనమాట. సో దాని తర్వాత ఏడు చూద్దాం. ఈ బ్యాచ్లో అయితే చూద్దాం మనం. ఆడికైతే పెద్ద వీడియోలు కంప్లీట్ అయితే. హాయ్ నా సుధాకర్ అన్న, ఎన్ని ఇచ్చారు? ఫ్రెండ్స్ ఇవన్నీ కూడా నెలలు చుడిపి పిల్లలు అండి. సో ఇవి దీంట్లో అంతా కూడా మీడియం సైజు పిల్లలు. సో ఒక పది నెలలు లోపలైతే ఉంటాయి అనమాట. పది నెలలు లేదా ఒక పది రోజులు ఇటు అటు కూడా ఉండొచ్చు అంట. అన్న ఏం చెప్పారు అన్న జత? ఫ్రెండ్స్ చూస్తే ఇవైతే చూస్తూ ఉంటారండి, వ్యాపారం జరుగుతుంది. సో చూద్దాము ఏం చెప్తారు. ఇవన్నీ కూడా మనకు మీట్ క్యాలిక్యులేట్ చేసుకుంటే ఒక్కొక్క పిల్లనే ఒక పద్నాలుగు పదహారు కిలోల మధ్యలో అయితే ఆ విధంగా రావచ్చండి. సో పదహారు కిలోలు అన్నప్పుడు ముప్పై ఐదు ముప్పై ఏడు అంతా కూడా నలభై లోపల అనేది మీట్ అయితే లైవ్ వెయిట్ అనేది రావచ్చు అనమాట. సో జత ఏం చెప్తారు అనేది మనం కనుక్కుందాం. దాని తర్వాత ఆడొక బ్యాచ్ అయితే ఉంది, ఆ బ్యాచ్లో కూడా వ్యాపారాలు జరుగుతున్నాయి.
ఫ్రెండ్స్. దాని తర్వాత చూస్తే ఇక్కడ ఒక బ్యాచ్ అయితే ఉందండి. సో ఈ బ్యాచ్ లో కదిరి అనంతపురం సరుకు ఇది. సో చూసుకోవచ్చు, ఇవన్నీ కూడా మీడియం సైజు, ఒక పది నెలలు లేదంటే పదకొండు నెలల లోపల అయితే ఉంటాయి అనమాట. సో ఏం చెప్తారో ఏమో తెలుసుకుందాం. మనం మీట్ క్యాలిక్యులేట్ చేసుకుంటే ఒక్కొక్క పిల్ల ఒక పదిహేడు పద్దెనిమిది ఇరవై లోపల అనేది ఉంటాయండి. సో చూసుకోవచ్చు, జత ఏం చెప్తారు, ఒకటి ఏం చెప్తారో కనుక్కుందాం. అన్నీ కూడా బేరం జరుగుతున్నాయండి. సో అవైతే మనకి రేట్ చెప్పలేదు కానీ ఒక అంచనాకు ఇవి చూసినప్పుడు అందుకడ కనుక్కుందాం మనం. ఒక అంచనా వేసుకోవచ్చండి మనం, ఏం రేటు ఉన్నాయి దాన్ని బట్టి మనం దీనికంటే చిన్నవి కాస్త చిన్నవి ఉన్నాయి. సో దేంట్లో మీద వెయ్యి రెండు వేలు తక్కువ ఉండేది ఉండొచ్చు అనమాట. అన్నీ కలిసిపోతాయా? వ్యాపారం జరుగుతుందండి. సో ఇంట్రెస్ట్ చూపించడం లేదు రేటు చెప్పడానికి. ఈ బ్యాచ్లో కూడా ఇంట్రెస్ట్ అనేది చూపించడం లేదు మనకి. సో వాళ్ళకు రేట్లు తగ్గుతాయనో పల్లెల్లో తెలుసాయనో మరి అర్థం కావడం లేదు, కానీ ఇంట్రెస్ట్ అనేది చూపించడం లేదు. ఈ రేటు కూడా మళ్ళీ ఒకసారి అడుగుదాం మనం ఏం చెప్తారనేసి. ఎవరిని అన్న ఇంట్రెస్ట్ చూపించలేదే రేటు చెప్పడానికి కూడా. ఇరవై ఏడు వేల రూపాయలు అని చెప్తారండి జత మీద చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు, తగ్గింపు అనేది ఉంటుందండి. ట్వంటీ సెవెన్ థౌసండ్ ఇరవై ఏడు రూపాయలు ఇంత అని చెప్తారనమాట. సో చెప్పడం అనేది ఆ రేటు ఉంది కానీ తగ్గింపు అనేది ఉంటుందండి, చూసుకోవచ్చు. ఇవి అనేది ఈ పిల్లలు అనేది మనం చూస్తున్నామండి. సో దీనికంటే కాస్త చిన్నవి కాబట్టి అవి, సో అది యావరేజ్గా కొంచెం ఇటు అటు కూడా ఉండొచ్చు అనమాట. ట్వంటీ సెవెన్ ఇరవై ఏడు రూపాయలు అనేది జత మీద చెప్తారండి, వ్యాపారం అనేది చేసుకోవచ్చు. సో దాని తర్వాత ఇవి ఇవన్నీ కూడా ఎర్ర పొటేన్లు అండి. సో ఈ పొటేన్లు బేరం అయిపోయినట్టున్నాయి. సో ఎంత రేటుకి అయ్యింది ఏమో అనుకుందాం. కొంతమంది ఎందుకు ఈ మధ్యలో ఇంట్రెస్ట్ చూపించడం లేదండి, ఆ రేట్లు చెప్పడానికి కానీ కొంచెం ఇబ్బంది పడుతున్నారు. మనం దానికి ఏం చేయలేము, ఒక అంచనా రేట్లు అని చెప్తే చెప్తాము, లేదంటే మనం అయితే ఇంకేం మాట్లాడడానికి ఉండదు. ఇవి ఆడొక బ్యాచ్ అయితే ఉన్నాయి, ఆ రెండు బ్యాచ్లు అడుగుదామండి. అన్నగారు ఎంతకైనా అయినా ఇవి ఎంతకైనా అయినా ఎంతకైనా బ్రదర్? ఇరవై ఎనిమిదికి అన్ని పొటేన్లు కదా ఫైనల్ రేటు జత జత ఓకే ట్వంటీ ఎయిట్ థౌసండ్కి అయితే ఫైనల్గా అయినా చూసుకోవచ్చు ఈ పిల్లలు. ఇరవై ఎనిమిది వేలు ఇరవై ఎట్టు ఆరు రూపాయకి ఫైనల్గా జత మీద అయితే అయినా అని చెప్తాను అనమాట అవి. సో దాని తర్వాత ఇక్కడ ఇక్కడ ఒక బ్యాచ్ అయితే ఉంది, ఈ బ్యాచ్ని అడుగుదాము. సో ఇదైతే మనకు ఫైనల్ బ్యాచ్ అండి. సో ఇంకా ఒకటో రెండు చిన్న చిన్న బ్యాచ్ అయితే ఉన్నాయి కానీ సో ఈ బ్యాచ్ని అడిగితే అడుగుదాం. ఇది అయితే జుడుబీలే, కొంచెం కలర్ తక్కువ అయితే ఉన్నాయి అనమాట. ఏం చెప్తారు కొంచెం అన్నగారు? ఏం చెప్తారన్న జత? జత ఏం చెప్తారన్న? ముప్పై వేలు జత మీద వచ్చి మనకి థర్టీ థౌసండ్ రూపీస్ అని చెప్తారండి. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు, తగ్గింపు అనేది ఉంటుందండి. సో ముప్పై వేలు అనేవాడు మనకు ఒక్కొక్క పిల్ల పదహైదు వేల రూపాయలు చెప్తారు కానీ వ్యాపారం అనేది చేసుకోవచ్చు అండి, తగ్గింపు అనేది ఉంటుంది. సో ఇదే అనమాట. సో ఈరోజు వీడియో. ఇంకో రెండు మూడు బ్యాచ్లు ఎర్ర బ్యాచ్లు అయితే ఉన్నాయి కానీ ఈ సైజులో ఉండే పొటెన్లే ఒక పద్నాలుగు పదహైదు పదమూడు ఆ విధంగా అయితే ఒక్కొక్క పిల్లని చూసుకోవచ్చు. మనకు ముప్పై లోపల అనేది జత మీద అయితే చూసుకోవచ్చు అనమాట. ఈ పిల్లలు అయితే మనం చూస్తున్నాం. Thank you. Next video మళ్ళీ కలుసుకుందాం. Thank you, thank you so much.